మిత్రులారా, చూశారు కదా, అలా ఎవరినైనా కొట్టడం తప్పు. హింసను నేను ఎంత మాత్రము సమర్థించడం లేదు. అందులోనూ ప్రత్యేకంగా వృద్ధులను, నిస్సహాయులను, మహిళలను, పిల్లలను అట్లా కొట్టడం తప్పు. కానీ ఇవాళ ఈ వీడియో మీకు ఎందుకు చూపించానంటే, ఎవరికైనా వారు చేసిన పనులకు ఎప్పుడో ఒకసారి ఫలితం అనుభవించక తప్పదు. ఆ ఫలితం చట్టబద్ధంగా, మర్యాదపూర్వకంగా, గౌరవ పురస్కరంగా ఉంటే మంచిది. కానీ కొన్ని సందర్భాలలో ఆపలేని పరిస్థితులు వస్తాయి. ఇవాళ మీరు చూసిన వీడియోలో చెప్పులతో దెబ్బలు తిన్న వ్యక్తి ఖాన్ మహమ్మద్ nurul huda, డెబ్భై ఏడు సంవత్సరాల వృద్ధుడు. ఆయనను ఒక మూక వచ్చి కొట్టింది. ఆ మూకను ఎంత మాత్రము సమర్థించనక్కర్లేదు. కానీ ఎందుకు కొట్టారు అని కారణాలు పరిశీలించవలసి ఉంది. ఆయన బంగ్లాదేశ్ సివిల్ సర్వీస్ అధికారి, మన ఐఏఎస్ లాంటిది. బంగ్లాదేశ్ సివిల్ సర్వీస్ అధికారిగా, బంగ్లాదేశ్ విముక్తి సమరంలో స్వాతంత్ర్య సమర యోధుడుగా ఆయన బంగ్లాదేశ్లో అనేక పదవులు అధిరోహించారు. చిట్ట చివరికి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు బంగ్లాదేశ్ జాతీయ ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండున ఢాకాలో, అంటే ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత మూడు సంవత్సరాలకు ఉత్తర అనే ప్రాంతంలో ఆయన ఇంటి మీద ఈ మూకలు దాడి చేశాయి. స్వేచ్ఛా సేవక్ దళ్ అనే సంస్థ ఈ మూకలకు నాయకత్వం వహించాలని చెప్పుకుంది. దాదాపు రెండు వందల మంది ఆయన ఇంటి మీద దాడి చేశారు. చెప్పులతో కొట్టారు. చెప్పుల మాల కట్టి ఆయన మెడలో వేలాడదీశారు. కోడిగుడ్లతో, టమాటాలతో ఆయన మీద దాడి చేశారు. ఇదంతా ఎందుకంటే సరిగ్గా అంతకు ముందు రోజే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందిన మాజీ ప్రధాని ఖాలిదా జియా, మరొక మాజీ ప్రధాని, అప్పుడే బంగ్లాదేశ్లో విద్యార్థి ఆందోళన జరిగింది, అప్పటికి ప్రధానిగా ఉండిన షేక్ హసీనా పారిపోయి భారతదేశం వచ్చారు. షేక్ హసీనాతో పాటు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంలో చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న nurul huda మీద, రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న కాజీ రకీబుద్దీన్ అహ్మద్ మీద, రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్న కాజీ హబీబుల్ అవల్ మీద, వారితో పాటు మరొక ఇరవై మంది అధికారుల మీద ఎన్నికల అక్రమాల కేసు వేశారు. తనకు రావాల్సిన ఓట్లను మరొకరికి చూపెట్టారని, బ్యాలెట్ బాక్స్లను గల్లంతు చేశారని, ఓట్లలో అక్రమాలు జరిపారని, వాటి వల్లనే తన ప్రత్యర్థులు గెలిచారని ఆమె కేసు వేశారు. ఖాలిదా జియా ఈ కేసు వేసిన మరుసటి రోజు ఈ మూక ఏ ముగ్గురు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ల మీద అయితే కేసు ఉందో ఆ ముగ్గురిలో ఒకరైన km nurul huda ఇంటి మీద దాడి చేసి ఇప్పుడు మీరు చూసిన బీభత్సం అంతా చేశారు. ఆయనను ఆ తర్వాత కేసు కూడా ఉంది కాబట్టి పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నారు. ఆయన ఈ కేసు సందర్భంగా ఇచ్చిన ఒక ఒప్పుదల ప్రకటనలో, ఆ ఒప్పుదల ప్రకటన బెదిరించి ఇప్పించారా, బలవంతం మీద ఇప్పించారా, ఆయనే స్వచ్ఛందంగా ఇచ్చాడా కూడా మనకు తెలియదు. కానీ ఇవాళ కోర్టు ముందు ఉన్న ఆయన ఒప్పుదల ప్రకటనలో తన పదవీ కాలంలో ఎన్నికల అక్రమాలు జరిగిన మాట నిజమేనని, ఆ ఎన్నికల అక్రమాల వల్లనే అప్పటి ప్రధానమంత్రి ఎన్నిక జరిగిందని ఆయన ఒప్పుకున్నారు. అది రేపు కోర్టు విచారణ సందర్భంగా ఆయన నేను ఇచ్చిన ప్రకటన కాదు, నాతో బలవంతాన్ని ఇప్పించారని కూడా అనవచ్చు. ఆ వివరాల్లోకి మనం పోనక్కర్లేదు. అప్పటికి ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినది. నోబెల్ బహుమతి గ్రహీత అర్థశాస్త్రవేత్త మహమ్మద్ యూనస్ను తాత్కాలిక ప్రభుత్వం నిర్వహించమని అడిగారు. తాత్కాలిక ప్రభుత్వం ఈ ఘటనను తీవ్రంగా ఖండించింది. ఎవరైనా ఖండించవలసిందే. హింసాత్మక ఘటనలు జరగకూడదు, ఏదైనా చట్టం ప్రకారం జరగాలి. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్న మూకల చర్య తప్పు అని ప్రభుత్వం ఖండించింది. ఆయన చేసిన అక్రమాల మీద న్యాయస్థానాల విచారణ ప్రారంభమైన తర్వాత ప్రజా ఆగ్రహం వ్యక్తం కావచ్చు అనడానికి తాజా ఉదాహరణ ఇది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండున ఢాకాలో జరిగిన ఘటన. ఇంకా ఒక విచిత్రమైన ఒక విషయం చెప్పాలి. ఈ km nurul huda రచయిత కూడా, ఆయన మాంచెస్టర్లో చదువుకున్నారు, బంగ్లాదేశ్లో చదువుకున్నారు, చాలా విద్యావంతులు, బంగ్లాదేశ్ సివిల్ సర్వీస్లో ముప్పై నలభై సంవత్సరాలు పనిచేశారు. ఆయన అనేక పుస్తకాలు కూడా రాశారు. ఒక పుస్తకం పేరు electronic voting in government elections to promote democracy. ప్రజాస్వామ్యాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వాన్ని ఎన్నుకునే క్రమంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఎట్లా పనిచేస్తుంది అని ఆయన పుస్తకం రాశారు. కానీ ఆ పుస్తకాన్ని ఆయన అమల్లో పెట్టారో లేదో తెలియదు. ప్రజాస్వామ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ను వాడారో లేక ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేయడానికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ వాడారో తెలియదు. చివరికి ఈ ఫలితం సంభవించింది. ఇది భారత ఎన్నికల కమిషనర్ల గురించి కాదు, ఒక పొరుగు దేశంలో జరిగిన ఎన్నికల కమిషనర్ల గురించి మాత్రమే.